ఆర్సీ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లాలోని నియోజకవర్గ కేంద్రమైన నర్సాపూర్లోని CSI చర్చిలో పదమూడవ తేదీన మూడు సంవత్సరాల కాలానికి గాను పాస్టరేట్ ఎన్నికలు జరగగా పాల్గొన్న రెండు సంఘాలలో ఒక వర్గం వారు ఈరోజు చర్చ ఆవరణలో ఆదివారం ప్రార్థనలు తర్వాత ఎన్నికలలో అక్రమాలు జరిగాయని అభిప్రాయం వ్యక్తం చేశారు. నిరసన కార్యక్రమం తీసుకున్నారు. తర్వాత మరొక వర్గం వారు నిరసన కార్యక్రమం విషయం మాట్లాడుతూ ఎన్నికలలో గెలుపోటములు సహజమని, ఓడిపోయిన వారికి సేవ చేసుకునే అవకాశం లేకుండా పోదని తెలుపుతూ ఎన్నికలలో ఎలాంటి అక్రమాలు జరగలేదంటూ చెప్పుకున్న ఈ కార్యక్రమంలో అరుణ్తర్, రమేష్, వినోద్ కుమార్, ప్రవీణ్ కుమార్, విద్యాసాగర్, ప్రేమ్ కుమార్, ప్రభాకర్, నరసింహులు, కుమారి శ్రీనివాస్, విజయ్ కుమార్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నాను. ఈరోజు నర్సాపూర్ పాస్టరేట్లో జరిగిన కొన్ని అన్యాయాలని, అక్రమాలని మీ ముందుకు తీసుకురావడానికి మేము ఈ నిరసన, శాంతియుత నిరసనలు మేము చేస్తున్నాము. ఎందుకంటే మనకు పదమూడో తారీఖు ఎలక్షన్ జరిగిన పాస్టరేట్ కమిటీ ఎలక్షన్స్ నర్సాపూర్లో జరిగినాయి, అవి అందరికీ తెలుసు. ఇవి జరగక జరిగే ముందు కూడా ఎక్కడా కూడా వీళ్ళు పారదర్శకంగా కానీ, కాన్స్టిట్యూషన్ కి లోబడి కానీ ఎక్కడా కూడా వీళ్ళు ప్రొసీజర్ ఫాలో కాలేదు. దానికి సంబంధించిన ఎవిడెన్స్లు పూర్తిగా మా దగ్గర ఉన్నాయి. మేము ఆల్రెడీ మేము ఎన్నోసార్లు డైసన్ కి ఆబ్జెక్షన్స్ లెటర్స్ కూడా ఇచ్చినాము. ఎందుకంటే ఇందులో వీళ్ళ చర్చ్ రోల్ వేయడానికి డిస్ప్లే లేదు, ఎలక్ట్రల్ రోలు డిస్ప్లే చేయలేదు. మేము ఇచ్చిన ఆబ్జెక్షన్స్ లో ఇందులో పేర్లు ఒక పది మంది రాసిన వీళ్ళు చర్చకు రారు, వీళ్ళు అసలు కట్టనే కట్టరు, ఎక్కడో ఉంటారు. వాళ్ళని తీసుకొచ్చి చర్చిలో ఎలక్షన్ ఎలక్ట్రల్ రోల్ లిస్ట్ లో పెట్టి మరీ వాళ్ళతోని పైసలు ఇచ్చి ఓట్లు వేయించుకొని గెలుచుకు గెలిచిన గెలిచిన బాపతి ఈ రోజు ఇట్లా తయారైంది. కావున మేము ఈ రోజు అందరం కలిసి ఈ నిరసన తెలుపుతున్నాము. ఇలాంటి ఎలక్షన్లు మళ్ళీ ఎక్కడ జరగొద్దు. ఇలాంటి దొంగ ఎలక్షన్లు, దొంగ ఓట్లు వేసుకుంటా గెలిచి గెలవడం అనేది చాలా బాధాకరం చర్చిలో. ఇంకో విషయం ఏంటంటే నర్సాపూర్ పాస్టరేట్ కి సంబంధించి నర్సా
చర్చ్ మెంబర్గా మీ ముందు కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాను. ఆగస్ట్ పదమూడు సారీ సెప్టెంబర్ పదమూడో తారీఖు నాడు చర్చ్ ఎలక్షన్స్ జరిగినవి.
సెప్టెంబర్
దీంట్లో రెండు ప్యానెళ్ళు పార్టిసిపేట్ చేసినాయి. మరి మొదటి ప్యానెల్ అఖండ విజయం సాధించింది. నూట నాలుగు ఓట్లు ప్రవీణ్ గారికి, నూట మూడు ఓట్లు అరుణ్ గారికి, తొంభై ఆరు ఓట్లు బి ప్రసాద్ గారికి ఓట్లు వచ్చి మెజార్టీతో గవర్నమెంట్ ఫామ్ చేయాలని డైసన్ పెద్దలు మినిస్టర్ సెక్రటరీ గారు జయానంద్ గారు డైసిస్ నుంచి వచ్చారు. చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా నుంచి చక్కగా వారి ఆధ్వర్యంలో ఎలక్షన్ ప్రాసెస్ ఉదయం ఏడు నుంచి ఐదు గంటల వరకు సజీవంగా జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్ జరిగింది.
నూట ఎనభై ఏడు ఓట్లు పోలైనాయి. రెండు వందల ఐదుకు నూట ఎనభై ఏడు పోళ్లతో మరి ఓటింగ్ సమాప్తమైనది. తర్వాత ఓటింగ్ కౌంటింగ్లో మరి మా ప్యానెల్ నెహెమ్యా ప్యానెల్ అఖండ మెజారిటీతో గెలిచి మరి గవర్నమెంట్ ఫామ్ చేయడానికి మేము ముందుకొచ్చినాము. దీంట్లో మరి పనిచేసే వారికి మా యొక్క వారికి స్థానం కల్పించాలని మేము కోరినాము. కానీ అపోజిషన్ వారు వారికి కూడా ఈ బిషప్ నామినేషన్స్ లో వారికి స్థానం కావాలి కానీ వినకుండా వారు ఈ రోజు మధ్యాహ్నము ఇరవై ఒకటో తారీఖు చర్చ్ అయిపోయినాక పదకొండున్నరకు ప్లే కార్డ్స్ తోటి వారు నిరసన తెలిపినారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎన్నోసార్లు వారికి హెచ్చరించినా గానీ వీరు వారి ప్రవర్తన మార్చుకోకుండా వీళ్ళ చేస్తుంటే అది చాలా బాధాకరం అనిపిస్తున్నది. కావున మీరు కూడా ఒకసారి ఆలోచించి ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను.
నర్సాపూర్ పట్టణ ప్రజలకు మరియు diocese Church of South India పెద్దలకు మరి వివరించడం ఏమనగా, ఈరోజు ఆదివారం నాడు బిషప్ నామినేషన్స్ మరి బిషప్ ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత అయ్యగారు మరి చర్చిలో చదివి వినిపించడం జరిగింది. వీరు మరి ఎవరైతే అసత్య ప్రచారాలు చేస్తూ మరి వాట్సాప్లలో మరి రాంగ్ ఇన్ఫర్మేషన్ ని మరి చేరవేస్తున్నారు. మూడు సంవత్సరాలు ఓపిక పట్టినాము. ఏ రోజు కూడా మేము మీడియా ముందుకు రాలేదు, ఎందుకంటే వాళ్ళు కూడా మా సహోదరులు అనుకున్నాం, కానీ వాళ్ళు వినడం లేదు. అయితే ఈసారి తిరిగి ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలలో వారి ప్యానెల్ మొత్తం సంఘం తిరస్కరించింది, వాళ్ళు ఓడిపోయినారు. ఈ విషయాన్ని కూడా మేము ఇంతవరకు ప్రజల ముందుకు కానీ, నర్సాపూర్ పట్టణ ప్రజలకు కానీ, మరి పేపర్స్ మీడియా కానీ ఇవ్వడం జరగలేదు. ఎందుకంటే మన వాళ్ళని మనం ఎందుకు, ఈ మన లోకల్లో జరిగే ఎన్నికలు మన చర్చ ఆవరణలోనే ఏదున్నా మన మధ్యలోనే ఉండాలనే ఉద్దేశంతో మేము ఎవరికి ప్రచారం చేసుకోలేదు, గొప్పలు చెప్పుకోలేదు. వాళ్ళు మాత్రం పోయినసారి గెలవంగానే ఎమ్మెల్యేలను కలిసిండ్రు, సర్పంచ్లను కలిసిండ్రు, వాళ్ళు ఓడిపోయినని నానా హంగామా చేసి మమ్మల్ని అవమానపరచాలని చాలా ప్రయత్నం చేసిండ్రు. కానీ ఎన్ని చేసినా దేవుడు మళ్ళీ కృప చూపించి మళ్ళీ ఈ యొక్క మరి మా నూతన ప్యానెల్ మరి అరుణ్ గారు, ప్రవీణ్ గారు మరియు బి ప్రసాదరావు గారు మరి ఎన్నుకోబడ్డారు. అయితే వీరు మా డైసిస్ పెద్దలకు అంటే చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియాలోని పెద్దలకు కూడా చాలా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళను కూడా చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇక్కడ జరిగినటువంటి ఎన్నికలలో సందీప్ అయ్య గారి పాత్ర ఏమీ లేదు. ఎందుకంటే ఆయన సైలెంట్ గా ఒక చోట కూర్చొని ఎలక్షన్ ఆఫీసర్స్ ని ద్వారా ఎన్నికలు నిర్వహించడం జరిగింది. సో ఈ ఎన్నికలలో ఆయన ప్రమేయం ఏం లేదు, ఆయన సైలెంట్ గా పక్కకు కూర్చున్నాడు. మా డైసిస్ నుండి వచ్చిన పెద్దలు ఈ ఎన్నికలు జరిపినారు. ఇందులో ఎవరికి డబ్బులు ఇవ్వబడలేదు.
అలాంటి ఏమీ లేదు. న్యాయపరంగా వారు వేసిన ఓటును గౌరవించాలి. దయచేసి వారికి మీ ద్వారా హెచ్చరిక ఏంటంటే సంఘస్థులను ఇబ్బంది పెట్టకండి. మీరు ఇబ్బంది పడితే పడండి, మీరు ఏమైనా చేసుకోండి, కానీ దయచేసి అమాయకులైన సంఘస్థుల పైన మీ విశ్వరూపం చూపించకండి.
సంఘాన్ని చెడగొట్టద్దు.
ఎవరు నమ్మరు. మీరు చెప్పిన అసత్య ప్రచారాలు అన్ని నమ్మి పోయినసారి మీకు ఒక అవకాశం ఇచ్చింది, కానీ మూడు సంవత్సరాల అవకాశం ఇస్తే కూడా మీరు దాన్ని వినియోగించలేకపోయినారు. కాబట్టి తిరిగి ఇదే నర్సాపూర్ స్థానిక సంఘం మళ్ళీ మా యొక్క ప్యానెల్ ని మరి గెలిపించడం జరిగింది. కాబట్టి మరి పట్టణ ప్రజలారా, ఇలాంటి అసత్య ప్రచారాలను మీరు ఖండించండి. వాళ్ళు ఎక్కడ కనబడినా అడగండి, మీరు గెలిచిండ్రా ఓడిపోయినరా? ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఎందుకు?
ఏ మతాల్లో కూడా ఇట్లా జరగదు.
ఏ మతాల్లో కూడా ఈ విధంగా జరగదు. ఏదున్నా వాళ్ళ వరకు వాళ్ళ గోడల మధ్యలో జరుపుకుంటారు. కానీ మీ అందరికీ తెలుసు మేము ఎన్ని సంవత్సరాల నుంచి నర్సాపూర్లో ఉన్నామో, ఏం చేసినామో, ఇక్కడ ఏముండేనో, ఇప్పుడు ఏ విధంగా ఈ ప్రాంతం డెవలప్ అయిందో. కాబట్టి ఇదంతా మా దేవుని కృప ద్వారానే అయిందని మేము నమ్ముతున్నాం. కాబట్టి మీరందరూ సందీపయ్య గారి పైన వీరు చేస్తున్న ఆరోపణ అంతా అసత్యం. ఎందుకంటే ఆయనకు అసలు ఈ ఎలక్షన్ కి సంబంధమే లేదు. వాళ్ళు ఓడిపోయినంత మాత్రాన్ని ఆయన పంపించేయాలా? వాళ్ళు దేవుని సేవ చేసుకుంటోళ్ళు చేయనీయండి. ఎందుకు వాళ్ళని ఆటంకపరుస్తున్నారు? ఆటంకపరచొద్దని ఈ విషయాన్ని మేము డయాసిస్ పెద్దల దగ్గర తీసుకెళ్తాం. ఇది చాలా చెడు సాంప్రదాయం. ఎందుకంటే మీకు ఏం జరిగిందని మీరు నిలబడ్డారు, అవకాశం ఇచ్చారు సంఘము, ఓడిపోయారు, దానికి మేమేం చేస్తాం? ఓడిపోయిన తర్వాత కూడా మాకు పదవులు కావాలంటే ఎవరిస్తారు మీకు? కాబట్టి దయచేసి వారికి కూడా చెప్తున్నాం, ఇలాంటివి చేయకండి. కలిసి రండి, కలిసి వెళ్దాం, సంఘాన్ని డెవలప్ చేసుకుందాం, దేవుని సువార్తను ప్రకటిద్దామని మీ అందరి ముందు విన్నవించుకుంటున్నాను. Thank you very much.
గౌరవ సంఘ సభ్యులకు మరియు నరసాపురం పట్టణ ప్రజలకు, డయాసిస్ పెద్దలకు అందరికీ తెలియజేయనిది ఏమనగా, ఈరోజు మరి ఓడిపోయిన ప్యానెల్ ఆ చర్చ్ వర్షిప్ తర్వాత వాళ్ళు చర్చి ఆవరణలో ప్లే కార్డ్స్ ప్రదర్శించడం జరిగింది. మరి వచ్చినటువంటి చర్చి మెంబర్స్కు, విశ్వాసులకు ఎంతో మరి ఇబ్బందికరంగా, కొంచెము అవమానకరంగా ఫీల్ అవుతున్నారు. వృద్ధులు, పిల్లలు మరి చర్చి అట్మాస్ఫియర్ దెబ్బతినేలాగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు ఓడిపోయినటువంటి వర్గము. దయచేసి ఏదైనా ఉంటే ముఖాముఖి కూర్చొని చర్చల ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలి. ఓడిపోయినంత మాత్రాన ప్రజల సేవ చేయొద్దని కాదు కాదు కానీ అందరికీ ఓడిపోయిన వారు కానీ గెలిచిన వారి ఒక ఐక్యతతో, ప్రేమతో యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ విధంగా మనకు బోధించాడో అదే రీతిగా మనము అందరం కలిసికట్టుగా ప్రజల సేవ చేయాలి. కానీ ఈ రీతిగా ఒకరికొకరు మనం బ్లేమ్ చేసుకోవద్దు. దయచేసి అఫీషియల్ గా CSI కాన్స్టిట్యూషన్ ప్రకారం కమిటీ మెంబర్స్ అఫీషియల్ గా విజిట్ చేసి ఓటర్ల సరళి చక్కగా జరిగించినారు. ఎలాంటి అవకతవకలు జరగలేదు. స్వచ్ఛంగా, నీతిగా, న్యాయబద్ధంగా మరి ఓటింగ్ అందరూ పాల్గొన్నారు. ఓటమి ఓడిపోయిన వాళ్ళు తక్కువని కానీ గెలిచిన వాళ్ళు ఎక్కువని ఏమాత్రం కాదు. అందరూ సమానమే, అందరం బ్రదర్ సిస్టర్స్మే, కలిసి మనం ఉండాలి కానీ ఇలాంటి ప్రవర్తన చేయొద్దని నేను ఒక మెంబర్గా అందరికీ మనవి చేస్తున్నాను.
నర్సాపూర్ పట్టణ ప్రజలకు మరియు క్రైస్తవులందరికీ తెలియజేయనిది ఏమనగా, ఈ నెల పదమూడవ తారీఖున CSI నర్సాపూర్ చర్చ్ నందు ఎన్నికలు జరిగినవి. ఈ ఎన్నికలలో రెండు ప్యానెల్స్ పోటీ చేయడం జరిగింది. అయితే మా ప్యానెల్ అనగా A Arun Arthur, K Praveen Kumar, B Prasad Rao, మేము ముగ్గురము ఈ ఎన్నికలలో సంఘం యొక్క మద్దతు ద్వారా మరి స్పష్టమైన మెజారిటీతో గెలవడం జరిగింది. అయితే ఆ తర్వాత బిషప్ నుంచి కొన్ని చర్చికి ఉపయోగపడేవారు, రెగ్యులర్గా వచ్చేవారిని బిషప్ నామినేట్ చేయడం జరుగుతుంది. ఆ నామినేషన్స్ లో మరి సంఘంలో ఉన్న వ్యక్తులకు ఇవ్వడం జరిగింది. అయితే ఓడిపోయిన ప్యానెల్ వాళ్ళు ఆ నామినేషన్స్ తమకే కావాలని మరి అయ్యగారితో విభేదిస్తూ మరి ఈ రోజు ఆదివారం రోజున సంఘంలో మరి అలజడి సృష్టించాలని, ధర్నా అని మరి సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు ఒడిగట్టినారు, పాల్గొన్నారు. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సంఘానికి సంఘం స్పష్టమైన మెజారిటీ ఇచ్చింది కాబట్టి వారిని సేవ చేయనీయాలి. ఇలాంటివి చేయడం డైసిస్ రూల్స్ కు, కాన్స్టిట్యూషన్ కు వ్యతిరేకము. డయాసిస్ ద్వారా ఆల్రెడీ ఈ ఎవరైతే ఈ ప్యానెల్లో గెలిచారో వారి యొక్క ఆమోదం ద్వారానే ఇక్కడ సేవ చేయడం జరుగుతుంది. కనుక ఇలాంటివి మరి ప్రచారం చేయొద్దని, ఇలాంటి సంఘంలో జరగనివ్వద్దని మనవి చేస్తున్నాం.